చంద్రగిరి విలాస్ లో ఘనంగా గణేష్ ఊరేగింపు. నల్గొండ పట్టణంలోని పిట్టంపల్లి రోడ్డులో గల చంద్రగిరి విలాస్ లో నిమజ్జన ఊరేగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు వేముల సాయి కుమార్, ప్రధాన కార్యదర్శి రావుల శ్రీనివాస్, ఉపాధ్యక్షులు గుర్రం శంకర్, కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, సంయుక్త కార్యదర్శి గోష్క యాదగిరి, గౌరవ అధ్యక్షులు కోమటిరెడ్డి వెంకటకృష్ణారెడ్డి, గౌరవ సలహాదారులు గంటి రమణారావు, ఏలేందర్ సత్యనారాయణ, విజయ్ కుమార్, విగ్రహదాత వశీకరణ సంతోష్ కుమార్ మరియు వంశీ, వరుణ్, చందు తదితరులు పాల్గొన్నారు.
గత 14 సంవత్సరాల నుంచి జరుపుతున్నాము. చాలా బాగుంటుంది మా దగ్గర శోభాయాత్ర.
రంగరంగ వైభోగంగా జరుగుతుంది.
శంకరంగులు ఇక మీరే.
ఇలాంటి ఏ వద్దులే, నేను మాట్లాడితే బాగుంటుంది.
రెడీ.
నేను
నేనేమో సలహా ఇస్తాను.
మాట్లాడండి.
చంద్రగిరి విలాస్ కాలనీ కమిటీ ప్రెసిడెంట్ను. నా పేరు సాయి కుమార్ వేముల. మా కాలనీ ఎస్టాబ్లిష్ అయిన కాంచి మా కాలనీలో గణేష్ ఉత్సవాలు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా మేము గణేష్ ఉత్సవాలను జరుపుకుంటున్నాం. ఈరోజు నిమజ్జన కార్యక్రమంలో ప్రతి బజారు తిరుగుతూ చాలా ఆనందంగా ఈ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దీని సందర్భంగా కాలనీ వాసులందరికీ, ప్రత్యేకంగా మహిళా భక్తురాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ నవరాత్రి ఉత్సవాల్లో ప్రతిరోజు పాల్గొని ఈ ఉత్సవాలను చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడానికి సహకరించిన భక్తులందరికీ కమిటీ తరఫున, ప్రత్యేకంగా నా తరఫున మరియు కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు దాదాపుగా 8, 8:30 దాకా ఈ సెలబ్రేషన్ జరుగుతాయి. ఇందులో పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్క మహిళా భక్తులు మరియు కాలనీ వాసులందరికీ ధన్యవాదాలు. దీన్ని ఇంకా చాలా చక్కగా ముందుకు తీసుకుపోవటానికి అన్ని విధాలా సహకరిస్తూ పెద్దలు మరియు మహిళా భక్తులు, కమిటీ వాసులు కూడా అందరూ సహకరించి ఇందులో దీన్ని ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మహిళలు తీసుకో.
ఎవరైనా లేడీస్ మాట్లాడుతున్నారు?
శుభాకాంక్షలు చెప్పండి, ఏం లేదు.
నవరాత్రుల గురించి
తీసుకో. ఈ చెప్పు.
ఆంటీ తర్వాత పాప చెప్తుంది.
14 ఇయర్స్ నుంచి మా కాలనీలో వినాయక చవితి సంబరాలు బాగా జరుగుతాయి. నవరాత్రి ఉత్సవాలు కూడా బాగా జరుగుతాయి. నిమజ్జనం కూడా చాలా బాగా జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చాలా మంచిగా జరుగుతుంది. అందరి.
ఓకే.